జై హో బీసీ కార్యక్రమానికి నర్సాగ్రామానికి ఇచ్చేసినటువంటి బీసీ సోదర సోదరులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, సభాధ్యక్షులు మండల బీసీసీఎల్ అధ్యక్షులు మండల మల్లికార్జున గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో తెలుగుదేశం పార్టీ జయహో బీసీ కార్యక్రమం ప్రతి మండలంలో ఒక 5 దగ్గరల బీసీ సోదరుల్ని ఎన్నికలకు రంగంలోకి వాళ్ళని సంసిద్ధులు చేయాలి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ బీసీలకు రేపు ఎన్నికలు గెలిస్తే ఏమేమి పథకాలు తీసుకొస్తుందో తెలియజేసే దాంట్లో భాగంగా ఈ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ మూలాలు 1982లో ఈ యొక్క పార్టీ పుట్టుకే ఆ రోజు కేవలం 1-2 ఏళ్లకే పరిమితమైనటువంటి రాజకీయాన్ని బలహీన వర్గాలకి దగ్గరికి తీసుకొచ్చి ప్రతి వీధికి ప్రతి గుమ్మానికి రాజకీయాన్ని తీసుకొచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే ఈ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో ఒక తెలుగుదేశం పార్టీని కూడా ఈ సందర్భంగా చెప్పుకున్నాను. తెలుగుదేశం పార్టీ ఆ నందమూరి తారక రామారావు ఈ యొక్క పార్టీ స్థాపించిన తర్వాత ఈ యొక్క పార్టీలో అధిక సంఖ్యలో అప్పుడు దాకా చట్టసభల్లో ఎటువంటి అవకాశాలు లేని అధిక మంది అత్యధిక మంది బలుగు బలహీన వర్గాలలో ఈ పార్టీ వైపు చూసి ఆ రోజు ఈ రోజు దాకా కూడా ఈ పార్టీకి కొమ్ము కాస్తా, ఈ పార్టీకి మోస్తా భుజాన్ని వేసుకుని నడిపిస్తే ఎన్నో సంక్షేమాలు కూడా ఈ పార్టీని జెండా వదలకుండా ఉన్నారంటే అది ఒక బీసీ సోదరులను కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు. ఎందుకంటే ఈ పార్టీని మూసే వాళ్ళు ఎక్కువ మంది బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా ఈ పార్టీలో ఎక్కువ ప్రాముఖ్యత ప్రాధాన్యత ఇచ్చే పార్టీ కూడా తెలుగుదేశం పార్టీని కూడా చెప్పక మానదు. అదేవిధంగా ఈరోజు ఆనాటి నందమూరి తారక రామారావు గారి నుంచి నేటి నారా చంద్రబాబు నాయుడు గారి వరకు ఈరోజు ఎన్నో సంక్షేమాలు కూడా ఈ యొక్క పార్టీని కనిపెట్టిన బలహీన వర్గాలు ఉన్నారు.
నా నెంబర్ యాడ్ చేయమను.
అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇద్దరు దంపతులు మన కోవూరు నియోజకవర్గానికి పార్లమెంట్ అభ్యర్థిగా, శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇద్దరు అభ్యర్థులు గెలిపించుకోవాల్సిన అవసరం ఆ ఎంతైనా ఉంది. వీరి గెలుపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యడానికి ఎంతో తోడ్పడుతుంది. కుప్పం తర్వాత కోవూరు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ తీసుకురావాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే కుప్పం తర్వాత కోవూరు తెలుగుదేశం పార్టీకి ఆది నుంచి కూడా కంచుకోట కాబట్టి కుప్పం తర్వాత ఆ తరహా మెజార్టీ మన కోవూరులో తీసుకొచ్చడానికి అందరం కంకణం బదులై ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు ఈ రోజు నుంచే మనం క్షేత్రస్థాయిలో పనిచేసి మంచి మెజార్టీ తీసుకురావాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మనకి కోవూరు నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఈ జిల్లాలో మొట్టమొదటిసారి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ఎన్నికల్లో కూడా భార్య భర్త ఒకటే ఇంట్లో ఒక ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్న దాఖలాలు ఉన్న నియోజకవర్గం ఎక్కడా లేదు. ఆ యొక్క భాగ్యం కోవూరు నియోజకవర్గానికి దక్కింది. మనకి ఇద్దరు కలిసి ఒకటే దగ్గర ఉండడం వల్ల రేపు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి మనకి ఎటువంటి డోకా లేకుండా గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. అదేవిధంగా వేమిరెడ్డి వారి చారిటబుల్ ట్రస్ట్ కింద ఎన్నో సేవా కార్యక్రమాలు వాళ్ళు గతంలో కూడా చేస్తా ఉన్నారు కాబట్టి ఆ సేవా కార్యక్రమాలు మిగతా 6 నియోజకవర్గాల కన్నా కోవూరులో మిన్నగా చేయించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి మనం ఖచ్చితంగా వేమిరెడ్డి దంపతుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
వీళ్ళు పరిపాలన విధానంలో 29 తర్వాత కోవూరు నియోజకవర్గానికి కొరవడినటువంటి పని లేదు అని మనందరూ ఘంటాపథంగా చెప్పాలి. అటువంటి మహత్తరమైనటువంటి సమయం, అటువంటి వాల్యూ కలిగినటువంటి ఈ యొక్క ఎలక్షన్ ప్రతి ఒక్కరు కూడా ప్రిస్టేజ్గా తీసుకోవాలి. మరొక విషయం ఏంటంటే ఈ యొక్క జన సైనికులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో, మన దేశ ప్రధాని మోడీ గారి మద్దతుతో ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా ఒక ఎన్డీఏ కూటమిగా ప్రయాణం చేయడం మనకి కలిసి వచ్చినటువంటి బలం. ఆ యొక్క బలాన్ని మనం ఎంతగా ఉపయోగించుకోవాలంటే చాలా గ్రోత్ పెంచుకొని ప్రతి పోలింగ్ బూత్ లో కూడా ఈ యొక్క వైకాపా ప్రభుత్వానికి సపోర్ట్ చేసే వాళ్ళకి గుణపాఠం వచ్చే విధంగా డిపాజిట్లు లేకుండా వైకాపా ప్రభుత్వాన్ని ఓడించాల్సినటువంటి శక్తి సామర్థ్యాలు ఎవరికి ఉన్నాయంటే మన బీసీలుగా ఉన్నాయి. మనం ఒక్కసారి మన అంతరాత్మని ప్రశ్నించుకుంటే మనం ఆ విధంగా కార్యోన్ముఖులమై పనిచేసేటువంటి విధానంలో మనం నడవచ్చని కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఈ నియోజకవర్గానికి వచ్చేలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకు, ఆయన మాట్లాడతాడు వీళ్ళు ఒక ఫేక్ నాయకులని. ఎవరు ఫేక్ నాయకులు? నీ కొంతంతా ఫేకే, మీరు చేసే విధానాలు ఫేకే. ఇక్కడ రాజకీయ అనుభవం లేకుండా స్వచ్ఛందంగా ప్రజాసేవకి మేము అంకితం అయిపోయి ప్రజాసేవలో పునీతం అయ్యి ప్రజాసేవకులోనే మేము జీవితం చాలిస్తాం అనేటువంటి ఒక విశ్లేషణాత్మకమైనటువంటి సందేశాత్మకమైనటువంటి నిర్ణయంతో విపిఆర్ దంపతులు వచ్చారు. వాళ్ళని అంతలాగే అపనిందలా? బిడ్డ పుట్టిన తర్వాత ఆ తల్లిదండ్రులు బిడ్డను ఎత్తుకుంటే ఆ స్పర్శకి ఆ బిడ్డ ఎట్ట పునీతుడు అవుతాడో, ఆ బిడ్డ పుట్టాలా, ఆ బిడ్డను ఎత్తుకొని ముద్దులాడాలా, ఇన్ని ఉన్నాయి. ఇంతలాగే మీరు వ్యక్తిగత విమర్శ చేసేదండి. నీ రాజకీయ నేపథ్యం ఏంటి? నీ రాజకీయ నేపథ్యం వాళ్ళ కౌపులు వేసాడా?
అసహ్యంగా లేదు. సమాజంలో ఓట్లు వేయించుకున్నప్పుడు ప్రజాస్వామ్యంలో బాధ్యతగా వ్యవహరించాలి. ఏంది నీ బాధ్యత? ఏ కాలువలు చేయాలా, ఏ డ్యాములు చేయాలా, ఏ అభివృద్ధి పనులు చేయాలా, ప్రజలకి జరిగేటువంటి నష్టాన్ని ఏ విధంగా రెక్టిఫై చేసి ప్రయోజనం చేయాలా, అది ఆలోచించవయ్యా. ఎన్నిసార్లు 6 సార్లు గెలిస్తేవి, నువ్వు 16 సార్లు గెలిస్తే ఏమి వస్తుంది? లేడీ టైగర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు దుమ్ము రేపుతుంది ఈ కోవూరు నియోజకవర్గం నుంచి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కంకణ బద్దులై ఉగ్ర నారసింహులై పార్లమెంట్ అభ్యర్థికి, అసెంబ్లీ అభ్యర్థికి బంపర్ మెజార్టీ ఇచ్చి మా యొక్క గుండె చప్పుడు అసెంబ్లీలో, పార్లమెంట్ లో వినిపించే విధంగా విజయ డంకా మోగిస్తామని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. రాసి పెట్టుకో. ఈ రోజు సురేష్ నాయక్ ఇంటి దగ్గర నర్సాపురంలో అనుకుంటున్నారేమో రాజకీయాలు బీసీలకి తెలియదు, వాళ్ళు చేపలు పట్టుకుంటారు, కళ్ళు తీసుకుంటారు, కట్టెలు అమ్ముకుంటారు అనుకుంటున్నారేమో. రాజకీయ భవిష్యత్తుని మీ తల్లిదండ్రులు మిమ్మల్ని భౌతికంగా జన్మనిచ్చినప్పటికీ కూడా రాజకీయ జన్మనిచ్చేది ఈ బడుగులే. ఈ రాజకీయ జీవితాల తల రాత రాసేది ఈ బడుగు బ్రహ్మలేనని గుర్తుపెట్టుకో ప్రసన్న కుమార్ రెడ్డి. తొందరతో మే 13 దాకా ఆగండి, ఎవరు సత్తా ఏందో తెలుస్తుంది. ఈ రోజు మేమందరం కూడా ఇంత విధంగా మాట్లాడుతున్నామంటే, బీసీలందరూ కూడా వేదిక మీద స్థానం కల్పించారంటే అది తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి భిక్ష, తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి ఒక దీక్ష, ఒక దక్షత. బీసీలు ఎప్పుడూ కూడా వెనకబడ్డవాడు కాదు. బీసీలందరినీ కూడా మనం ప్రోత్సహించాలి. అది ఒక తెలుగుదేశం పార్టీలోనే అవకాశం ఉంది. కాబట్టి వివిధ పార్టీలో ఉన్నప్పటికీ కూడా, వర్గాల్లో ఉన్నప్పటికీ కూడా దయచేసి ప్రతి ఒక్కరు కూడా చేతి ఎత్తి దండం పెట్టి వేడుకునేది ఏంటంటే, ఈ యొక్క ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటు కూడా చాలా కీలకం. ఆ నా ఒక్క ఓటే ఉందని ఎవరు అనుకోవద్దు. మీ బంధువులకి, స్నేహితులకి అందరికి కూడా చెప్పి ఇక్కడ నుంచి మీరే నాయకులు, మీరే ఈ రాష్ట్రాన్ని పరిపాలించేవాళ్ళు, మీరే దిశ నిర్దేశం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక వినూత్నమైనటువంటి పథకం పెట్టారు. ఎస్సీలకి ఎస్టీలకి ఏమైనా జరిగితే ఆ కులాలతో దూషించారని చెప్పనేటువంటి దాని మీద కేసు రిజిస్టర్ చేస్తారు, అవునా కాదా? అదేవిధంగా బీసీలు ఎన్నో వందల మంది మీరు పక్కన పెట్టుకుంటే చూసి ఓర్వలేక ఈ రోజు బీసీలు అడగవాలి మిమ్మల్ని. ఎవరిని? చంద్రబాబు నాయుడు గారిని. అయినా చంద్రబాబు నాయుడు గారు బీసీల పక్షపాతిగా స్పందించు, బీసీలకి ఒక చట్టం, రక్షణ చట్టం కల్పించినటువంటి ఒక రక్షకుడు, ఒక కార్మికుడు, ఒక సేవకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇప్పుడే మైక్ ఇచ్చేటప్పుడు కూడా ఆయన టైం లేదా, తొందరగా పోవాలని మా గంగపట్నం వెంకటరమణ ఇందా కాంచి సై చేస్తా ఉన్నాడు. కాబట్టి ఒక్కసారి తెలుగుదేశం పార్టీ విజయాన్ని కాంక్షిస్తూ మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా చప్పట్లు కొట్టి జై సైకిల్, జై సైకిల్. అదేవిధంగా వెంకట సుబ్బన్నతో, యానాది నాయుడు గారితో, మా నారసనాయ వెంకయ్య గారు, ఆయన పెద్ద ఆయన బాబు, వారితో కలిసి పనిచేసి ఈ రోజు కూడా మనకు ఒక ఆదర్శంగా ఆయన ఉంటున్నారంటే నిజంగా మనం ఆయన తెలుసుకొని ఆయన యొక్క సూచనతో కూడా ఈ నరసాపురం గ్రామంలో శ్రేష్ఠ కూడా నడవాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. ఏమైనంటే గద్దెనెక్కిన తర్వాత ఎలక్షన్ ముందు 150 కులాలు ఉంటే 150 కులాలకి కార్పొరేషన్ ఇస్తానని చెప్పి ఎలక్షన్ అయిపోయిన తర్వాత గద్దెనెక్కిన తర్వాత బీసీ ఓట్లు వేయించుకొని గద్దెనెక్కి తర్వాత 56 కార్పొరేషన్ పెట్టడం జరిగింది. సరే, దానికి సంతోషమే. 56 కార్పొరేషన్ లో ఒక్క కులానికి కూడా నిధులు లేవు, ఆఫీసు లేవు, కుర్చీలు లేవు. అంటే కార్పొరేషన్ లో కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చాడు, కార్పొరేషన్ డైరెక్టర్ ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడంటే షోకేస్ దిష్టిబొమ్మలో పెట్టి చూసుకోవడానికి ఇచ్చాడు. ఎక్కడ ఏ ఒక్క కులానికి ఇక్కడ అన్ని కులాలు వచ్చున్నారు. ఒక మత్స్యకార కుటుంబం వచ్చింది, నాయ బ్రాహ్మణులు కానీ, ముదిరాజులు కానీ, గౌడ కానీ, యాదవ కుటుంబాలు కానీ, ఇంకా పల్లిగాపులు కానీ అనేక రకాల కులాలు ఒక అనేక బీసీ సంఘం. ఈ విధంగా బీసీ కులాలకి ఏ ఒక్క కులానికైనా మీకు సబ్సిడీ లోన్ ఇచ్చాడా అని చెప్పి రోజు మేము మీడియా ముఖంగా అడుగుతా ఉన్నా. అంటే ఇది మన బీసీలకి మీరు ద్రోహం చేయడం కాదని అడుగుతా ఉన్నా. అంటే బీసీలు ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన తర్వాత బీసీలకు ఏమైనా చేయవచ్చు అని అనుకుంటే అది పొరపాటు అని చెప్పేసి ఈ యొక్క మేము మీడియా ముఖంగా క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఎందుకంటే రాష్ట్రం మొత్తం మీద 60% పైగా బీసీ ఓట్లు ఉన్నాయి. బీసీ ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన ప్రభుత్వాలు ఎప్పుడు కూడా బీసీలు మనుగడ కానీ సాధించలేకపోతే ఆ యొక్క ప్రభుత్వాలు మనుగడ సాధించలేమని చెప్పి ఈరోజు మీ మీడియా ముఖంగా అడుగుతా ఉన్నా. ఎందుకంటే అహర్నిశలు బీసీ సోదరులు ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డారు. ఏ ఒక్కసారి అవకాశం అని చెప్పి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మీ బీసీని నేను అందరూ ఎక్కిస్తాను, అత్యాసాన్ని ఇచ్చేస్తానని చెప్పి గద్దెనెక్కిన ప్రభుత్వం ఈ రోజు సబ్ప్లాన్ లీగులు దాదాపు 75,000 పైగా ఈ రోజు మాఫీ చేసి దాన్ని దారి మళ్ళించి ఈ రోజు బీసీల నోట్లో మట్టి కొట్టారని అంటే మీరు ఒక్కసారి ఆలోచించాలి బీసీ సోదరులారా. ఈ రోజు మన బీసీలందరం కూడా ఈ రోజు నడుము బిగించి ముక్త కంఠంతో మనం తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపకపోతే మళ్ళా మనం మనుగడ సాధించామని చెప్తా ఉన్నా. ఈ రోజు రాష్ట్ర నలుమూలల బీసీ సోదరుల మీద అక్రమ దాడులు, ఒత్తిడి చేసే వాళ్ళ మీద కేసులు ఎన్నో రకాలుగా హింసిస్తా ఉన్నారు. ఈ మధ్య ఇటీవల రేపల్లో కూడా ఒక గౌరవ సోదరి, రేపల్లో గౌరవ సోదరిని హింసిస్తుంటే వాళ్ళ తమ్ముడు అమర్నాథ్ గౌడ్ క్వశ్చన్ చేస్తే అమర్నాథ్ గౌడ్ తీసుకెళ్లి నోట్లో గుడ్డ బొక్కి పెట్రోల్ పోసిన ఘనత కూడా ఈ యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని చెప్పక తప్పదు. కానీ ఎంతమంది బీసీ మంత్రులు ఉన్నారు, బీసీ నాయకులు ఉన్నారు, బీసీ చైర్మన్ ఉన్నారు, కానీ ఒక్కరన్నా క్వశ్చన్ చేశారని అనుకోవడం మీడియా ముఖంగా. దానికోసం ఇవన్నీ దూరదృష్టితో సుదీర్ఘంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఆలోచించి బీసీలకు ఇబ్బంది జరగకూడదని చెప్పి తక్కువ బీసీలకు ఒక రక్షణ చట్టం తీసుకొస్తున్నారు. రక్షణ చట్టం ఏంటంటే ఎస్సీ ఎస్టీలకి మాదిరిగా మనం బీసీల మీద దాడులు చేస్తే మనం కూడా మన మన సేవ కోసం వాళ్ళ బీసీలకి రక్షణ చట్టం తీసుకొస్తున్నాడు ఈ రోజు మన చంద్రన్న గారు. ఈ రోజు మన బీసీలకి బీసీ కార్పొరేషన్ ద్వారా గౌడ కుటుంబానికి అయితేమి, ఇతర కుటుంబాలకి అయితే, మత్స్యకారులకి అయితే, న్యాయబ్రాహ్మణులకి అయితేమి ఆదరణ పథకం తీసుకొచ్చి ఆదరణ పథకం ద్వారా రజకులకి, గౌళ్ళకి, ఇతర కులస్తుల మత్స్యకారులు అందరికీ కూడా లోన్లు ఇచ్చి సబ్సిడీ లోన్ ఇచ్చిన ఘనత అంటే నారా చంద్రబాబు నాయుడు గారిని చెప్పక తప్పదు. ఈ రోజు దేశం నలుమూలన నిరుద్యోగ సమస్య ఉంది. ఈ రోజు నిరుద్యోగ వృద్ధి లేదు. ఆ గత ప్రభుత్వంలో నిరుద్యోగ వృద్ధి ఇచ్చాం, స్కిల్ సెంటర్లు పెట్టాం. స్కిల్ సెంటర్లు పెట్టి ప్రతి ఒక్క ప్రముఖమైన కంపెనీలతో టైఅప్ అయ్యి దాని ద్వారా స్కిల్ నైపుణ్యత ఉంది. ఈ రోజు వాళ్ళు ఈ రోజు దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేసుకొని వాళ్ళ జీవితాలు ఆనందం పొందుతున్నారంటే అది ఎవరు ఘనత అంటే తెలుగుదేశం పార్టీ కాదా అని అడుగుతా ఉన్నాను. ఈ రోజు ఆ స్కిల్ డెవలప్మెంట్ లేవు, ఈ రోజు నిరుద్యోగ వృత్తి లేదు. ఈ రోజు చదువుకొని వాళ్ళు ఈదులు పడి వాళ్ళు వ్యసనాలకు బానిస అయ్యి ఉన్నారంటే దీనికి బాధ్యత పూర్తిగా వైసీపీ ప్రభుత్వానికి కాదా అని అడుగుతా ఉన్నా. ఎక్కడ ఇచ్చారా మీరు? కనీసం ఒక ఉద్యోగం ఇచ్చారా? ఈ రోజు బీసీలకు ఒక లోన్ ఇచ్చారా? అదే గత ప్రభుత్వంలో మీకు రైతులకి రైతు రథాలు ఇచ్చాడు, ఏరేటలు ఇచ్చాడు, వాటర్లు ఇచ్చాడు, మత్స్యకారులు వలలు ఇచ్చాడు, గౌరన్నలకి మోకులు ఇచ్చాడు. అనేక రకాల 2 లక్షల నుంచి బీసీ కార్పొరేషన్ ద్వారా 5 లక్షల సబ్సిడీ లోన్ ఇచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ లాగా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు ప్రతి ఒక్క విషయంలో తీసుకున్నా కూడా బీసీల మీద దాడులే తప్ప ఇంకా ఏం లేదని అడుగుతా ఉన్నా. ఈ రోజు గౌడన్నలు గత ప్రభుత్వం రాష్ట్రం మొత్తం మీద గౌడన్నలు 1,00,000 కుటుంబాల దాకా ఉంటే ఈ రోజు గౌడన్నలు ఎక్సైజ్ దాడులు, గౌడన్నల మీద ఎక్సైజ్ దాడులు చేసి
ఈ గవర్నమెంట్ ఫామ్ అవుతానే ముఖ్యంగా మీకు తెలుసా లేదో, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ వచ్చాయి. ఆ రోజే మనకు ఉన్న 34% రిజర్వేషన్ తీసి 24% పరిమితం చేశారు. అంటే మనకు తెలియకుండా మనం 16,800 రాజకీయ పోస్టుల్ని బీసీలు కోల్పోయి అనగారి వర్గాలుగా కనపడిపోయారు. మీకు తెలియకుండానే ఒక్కొక్క గ్రామంలో 3 నుంచి 4 వార్డు మెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లుగా ఒక్కొక్కరు కోల్పోయి ఆ పదవులన్నీ అగ్రవర్ణాలకు చెందేలాగా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీన్ని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. అదేకాక ఈ ప్రభుత్వం బీసీలకు వస్తానే 75,000 కోట్ల సప్లై నిధుల్ని దారి మళ్లించి ఆయన ఏదో సంక్షేమం ఇచ్చినట్టుగా మనకు బిల్డప్ ఇస్తా ఉన్నాడు. 2 లక్షల కోట్లలో 75,000 కోట్లు ఒక బీసీల సప్లై నిధులే ఉన్నాయి. ఇంచుమించుగా 30,000 కోట్లు ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు ఉన్నాయి. అంటే 1,00,000 కోట్ల రూపాయలని మన డబ్బుల్ని అందరికి పంచి ఈ రోజు ఆయన నేను అందరికి ఇంటింటికి ఈ పథకాలు ఇచ్చాను, ఇది చేశానని చెప్తున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, సంక్షేమ పథకాలు కూడు కూడు గుడ్డ పెట్టిందే తెలుగుదేశం ప్రభుత్వం. సంక్షేమంలో ఫస్ట్ పెన్షన్ ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. ఇండియాలో ఫస్ట్ పక్కా నిర్మాణం చేసిందే తెలుగుదేశం ప్రభుత్వం. అందరికీ కూడు గుడ్డ ఉండాలని జనతా వస్త్రాలు తెచ్చింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. ఈ రోజు వీళ్ళు కొత్తగా ప్రవేశపెట్టినట్టు పథకాల్ని అందరికీ చెప్పుకుంటూ.